నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. ఏడిద రోడ్డులో వేంచేస్తున్న శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ పునః ప్రతిష్ఠ మహోత్సవం రెండో రోజు విశేష పూజలు హోమాలు నిర్వహించారు. ఇక గురుస్వామి మేడిశెట్టి సూర్య భాస్కర్ ఆధ్వర్యంలో ఆలయ వ్యవస్థాపకులు జాస్తి శ్రీనివాసరావు చౌదరి విజయలక్ష్మి దంపతులచే పండితులు ప్రత్యేక హోమాలు నిర్వహించారు. ఆలయ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన హైదరాబాద్ కు చెందిన బివి రామారావు గురూజీ చేతుల మీదుగా దేవతామూర్తుల విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. MANDAPETA ఏడుగ రోడ్డులో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ పునర్నిర్మాణానికి ఆలయ వ్యవస్థాపకులు జాస్తి శ్రీనివాస చౌదరి శ్రీకారం చుట్టారు. గురుస్వామి మేడిశెట్టి సూర్య భాస్కరరావు సూచనల మేరకు ఆలయ పునర్ ప్రతిష్ఠ ఈ నెల 5వ తేదీ శనివారం నాడు చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నూతన ఆలయంలో శ్రీ మహాగణపతి, మహాలక్ష్మి, పంచముఖ ఆంజనేయ స్వామి, షిరిడి సాయిబాబా, దత్తాత్రేయ స్వామి వార్లను ప్రతిష్ఠిస్తున్నారు. గత 2 రోజులుగా ఆలయ పునర్నిర్మాణానికి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు దేవతామూర్తులు విగ్రహాలకు హైదరాబాద్ కు చెందిన గురూజీ బివి రామారావు కుమారి దంపతులచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపకులు జాస్తి శ్రీనివాసరావు చౌదరి విజయలక్ష్మి దంపతులచే గురుస్వామి మేడిశెట్టి సూర్యభాస్కరరావు ఆధ్వర్యంలో పండితులు విశేష పూజలు, హోమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గురూజీ బివి రామారావు, గురుస్వామి మేడిశెట్టి సూర్య భాస్కరరావు, వరప్రసాద్ స్వామి మీడియాతో మాట్లాడుతూ శనివారం నాడు శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆలయంలో జరిగే 5 దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠ కన్నుల పండుగ జరుగుతుందన్నారు. రాబోయే రోజుల్లో ఈ ఆలయం ఎంతో ప్రాచుర్యం పొందుతుందన్నారు. దేవతామూర్తులు విగ్రహ ప్రతిష్ఠ అయిన అనంతరం ఆలయ ప్రాంగణం వద్ద భారీ అన్న సంతర్పణ నిర్వహిస్తారన్నారు.
ఈ రోజున ఏడు నుండి MANDAPETA వెళ్లే దారిలో వెలసినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా వారి యొక్క దివ్య ఆలయ సన్నిధికి అంటే 3వ తారీఖు నుంచి నిన్న నుంచి కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి 5 వరకు కూడా. మరి హైదరాబాద్ నుంచి మాకు ఎంతో ఆప్తులు, గురువులకే గురువు అయిన బివి రామం గురూజీ గారు ఇక్కడ రావటం, మా శ్రీనివాస్ గారు దంపతులు ఇక్కడ కూడా ఈ యొక్క ఆలయాన్ని స్వయంగా వారే నిర్మించడం జరిగింది. ఈ శుభ సందర్భంలో మాకెంతో ఇష్టమైనటువంటి మరి బ్రహ్మగారైనటువంటి వెంకట శాస్త్రి గారు కూడా మాకు ఎక్కడికైనా ఎక్కడ ఆలయం ప్రతిష్ఠ జరిగినా నేను ఉన్నంత బ్రతుకున్నంత కాలం ఆయనే ఉండాలి, వారిది జన్మే ఉండాలి. అలాగే నాకు ఎంతో మిత్రుడైనటువంటి మా ప్రసాద్ స్వామి అందరూ వచ్చారు. భక్తులంతా కూడా నిన్న నుంచి కూడా చాలా తండోపతండాలుగా వస్తున్నారు. మేము కోరేది అందరినీ ఒక్కనే, ఇక్కడ కుల మతాలకు అతీతంగా ధనిక పేద అనేటువంటి భేదం లేకుండా శ్రద్ధ సబూరి అనే మాట వచ్చింది సాయిబాబా గారి దగ్గర నుంచి వచ్చింది. కాబట్టి అటువంటి తారతమ్యాలు లేకుండా ఇక్కడ బాబా గారి యొక్క సన్నిధిలో రేపటి నుంచి ప్రతిష్ఠ రేపే అవుతుంది.
శ్రీ సాయినాథ్ గారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతోంది. ఈ శుభ కార్యక్రమం ఎందుకు జరుగుతుందంటే, ప్రజలకి కలియుగంలో ఏది మంచి ఏది చెడు అని తెలుసు, కానీ దాన్ని ఏ విధంగా ఫాలో అవ్వాలో తెలియదు. తల్లి తండ్రి రూపంలో గురువులు ఉంటారు, కానీ ఆ తల్లిదండ్రుల రూపంలో ఉన్న గురువుల్ని గ్రహించే శక్తి ఇప్పుడున్న జనరేషన్కి లేదు.
మొదటి గురువు తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు, తర్వాత దేవుడు. అంటే దేవుడు నాలుగో ప్లేస్లో ఉన్నాడు. తల్లిని గౌరవించేవాడు ఈ సమస్త సృష్టికి అధిపతి అవుతాడు. అధిపతి అంటే ఎట్లా? ఈ సృష్టిని జయించడం అంటే ఈ సృష్టిని నడిపించే శక్తి కూడా అతనికి కైవసం అయిపోతుంది. తల్లిని ద్వేషించేవాడికి ఈ సృష్టిలో స్థానమే లేదు. అట్లాంటి ఈ పరమగురు స్వరూపమైన సద్గురు సాయినాథ గారి విగ్రహ ప్రతిష్ఠ జరగడం ఎందుకు అంటే, సామాన్య మానవులు మనిషి రూపంలో ఉన్న గురుశక్తిని గ్రహించలేరు. తల్లిలో ఉన్న శక్తిని గ్రహించలేరు, తండ్రిలో ఉన్న శక్తిని గ్రహించలేరు, సామాన్య మానవుడి రూపంలో తిరిగే గురుశక్తిని కూడా గ్రహించలేరు. సాయినాథ గారి జీవిత చరిత్రలో కూడా ఆయన గురువుగా గ్రహించిన వాళ్ళు చాలా తక్కువ మంది. కృష్ణుడు, రాముడు కూడా మానవ రూపంలో వచ్చినప్పుడు వాళ్ళని దైవశక్తిగా ఆరాధించిన వాళ్ళు చాలా అతి తక్కువ మందే ఉన్నారు ఆ కాలంలో కూడా, ద్వాపర యుగంలో కానీ త్రేతాయుగంలో కానీ. మానవులకి సరైన రూపంలో సరైన మార్గంలో నడిపించే శక్తి గురుశక్తి. గురుశక్తి తప్ప ఇక వేరే శక్తి కలియుగంలో జరిగే అరాచకాల్ని అదుపు చేసే శక్తి ఒక గురుశక్తికే ఉంది. అట్లాంటి మహాద్భుతమైన రూపమైన షిరిడీ సాయినాథ గారి ప్రతిష్ట ఏడిద గ్రామంలో జరుగుతుంది. ఆ గురుశక్తిని ఎవరైతే గ్రహిస్తారో, తల్లి రూపంలో ఉన్న గురుశక్తిని గ్రహించే వాడికి సాయినాథ రూపంలో ఉన్న గురుశక్తి కూడా తెలుస్తుంది. ఈ సృష్టిలో ప్రతి జీవి ఆకలితో ఉంటుంది. ఆకలితో ఉన్న ప్రతి జీవికి అన్నం పెట్టేవాడే ఈ సృష్టిని నడిపించే శక్తిని పొందుతాడు. అట్లానే సాయినాథ గారి జీవిత చరిత్రలో కొన్ని కొన్ని అధ్యాయాలు ఉన్నాయి. కొంతమంది ఆయనకి నైవేద్యం సమర్పించడానికి వెళ్ళినప్పుడు, నాకెందుకమ్మా మీ ఇంట్లో మీ వీధిలో ఉన్న కుక్కకు పెట్టు, లేదంటే మీ ఇంట్లో ఉన్న చీమలకు పెట్టు అని చెప్పేవారు ఆయన. అంటే ప్రతి జీవిలో కూడా ఆయన ఒక దైవశక్తిని చూశారు. ఆ దైవశక్తిని మనము సాయినాథ రూపంలో ఆరాధించుకుంటూ ఆ యొక్క గురుశక్తిని మనం కూడా కైవసం చేసుకుని మన జీవితాలను తరింపజేసుకోవడానికి మన శ్రీనివాసరావు గారు, విజయలక్ష్మి గారు దంపతుల రూపంలో ఏడిద గ్రామంలో షిరిడి సాయినాథ వారు వేంచేస్తున్నారు రేపు. అట్లనే అందరికీ ఎటువంటి ఆర్థిక కష్టాలు లేకుండా, ఎటువంటి విఘ్నాలు లేకుండా పరమ గురుస్వరూపము, గురువులకే గురుస్వరూపము, గురువులు కూడా పూజించే విఘ్నేశ్వరుడు. ఎందుకంటే ఆయన అనుమతి లేకుండా ఈ సృష్టి ముందుకు జరగదు. అట్లాంటి విఘ్నేశ్వరుడితో స్థాపితమవుతుంది ఇక్కడ. నెక్స్ట్ విజయ మహాలక్ష్మి అమ్మవారు. అందరికీ ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఏడిద గ్రామం అంతా సుఖ సంతోషాలతో ఉండాలనే కోరికతో మహాలక్ష్మి అమ్మవారిని కూడా ఇక్కడ స్థాపిస్తున్నారు. అట్లానే పంచముఖాంజనేయ స్వామి ఈ కలియుగంలో ఉండే దుష్టశక్తుల్ని, అరాచకాల్ని కంట్రోల్ కాని మనసుని ఆధిపత్యం వహించే పంచముఖాంజనేయ స్వామి స్వరూపం ఒకటే. ఆయన ఆరాధించే వాడి దగ్గరికి ఎటువంటి అరాచక శక్తులు దగ్గరికి చేరవు. మహా అద్భుతమైన శక్తివంతమైన రూపం పంచముఖాంజనేయ స్వామి. ఇట్లా సమస్త దేవతా ప్రాంగణంతో ఏడిద గ్రామంలో ఒక పుణ్యక్షేత్రము రాబోతుంది. ఈ పుణ్యక్షేత్రాన్ని అందరూ ప్రతి ఒక్కరూ కూడా, ధనవంతులనే కాదు ఎవరనే కాదు, ప్రతి ఒక్కళ్ళు సమాజంలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పుణ్యక్షేత్రంలో ఉండే శక్తిని గ్రహించండి. మీకు రాబోయే రోజుల్లో మీకే తెలుస్తుంది ఎంత పుణ్యక్షేత్రం అవుతుంది, ఎంత మహాశక్తి ఉందో ఇక్కడ. కాబట్టి రేపు జరిగే విగ్రహ ప్రతిష్టకి ఏడిద గ్రామమే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ హాజరై ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి పరమ గురు స్వరూపమైన సాయినాథ గారి అనుగ్రహాన్ని పొందగలరని ఆశిస్తున్నాను.
ప్రపంచమంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మన ఏడద గ్రామ శివారులో ఉన్నటువంటి సద్గురు సాయినాథ స్వామి వారి యొక్క ఆలయంలో బివి రామ్ గురూజీ గారి యొక్క దివ్యాశీస్సులతో, భక్తుల సహాయ సహకారాలతో ప్రధాన సంకల్పకర్తలు మన జాస్తి శ్రీనివాస చౌదరి గారు, శ్రీమతి విజయలక్ష్మి దంపతులు సౌజన్యంతో సంపూర్ణంగా యొక్క మహాగణపతి స్వామివారు, మహాలక్ష్మి, అలాగే పంచముఖ హనుమంతుడు, దత్తాత్రేయుడు, సద్గురు సాయినాథుడు, ఐదుగురు దేవతామూర్తుల యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవం 3, 4, 5 తారీఖులు ఈ 3 రోజుల పర్యంతము కూడా త్రిరాత్ర దీక్ష అంటారు. 3 రోజుల పర్యంతము జరిగే కార్యక్రమాలు ఇవి. ప్రతిష్టా మహోత్సవము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా భక్తుల సహాయ సహకారాలతో, అలాగే మన ప్రధానమైనటువంటి సంధానకర్తలు జాస్తి శ్రీనివాస చౌదరి గారు, శ్రీమతి విజయలక్ష్మి దంపతులతో ఈ ప్రతిష్టా మహోత్సవాలని కూడా జరపబడును.
మన ఏడిద గ్రామంలో మరి జాస్తి శ్రీనివాసరావు గారి దంపతుల చేతుల మీదుగా ఈ అత్యంత వైభవోపేతంగా శ్రీ షిరిడి సాయినాథ స్వామి వారి యొక్క ఆలయం నిర్మించడం జరుగుతుంది. మరి ఆలయాలంటే ఆధ్యాత్మికతకు తర్పణాలు, ఆధ్యాత్మికతను పెంచి పోషించి అదేవిధంగా ప్రతి ఒక్క మనిషిలోని కూడా భక్తి భావాలు నింపేటటువంటి కేంద్రాలుగా ఈరోజు దేవాలయాలు విరాజిల్లుతున్నాయి. ఈ యొక్క అద్వితీయమైనటువంటి కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఏడిద MANDAPETA పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాలు ఆశాంతం తిలకించి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి షిరిడి సాయినాథుని కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని కోరుకున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.